నిరుద్యోగ అభ్యర్థులకు ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ తీపి కబురు ప్రకటించింది. లోకల్ బ్యాంక్ ఆఫీసర్ పోస్టులు భర్తీ చేసేందుకు అధికారులు నోటిఫికేషన్ విడుదల చేశారు. నెలకు 48,480 రూపాయల నుంచి 85,920 రూపాయల వరకు వేతనం అందిస్తుండడం మంచి అవకాశం అని చెప్పొచ్చు. గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి ఏదైనా డిగ్రీ పూర్తి చేసిన అభ్యర్థులు ఈ ఉద్యోగాలను అర్హులు. అభ్యర్థులు మే 12వ తేదీ నుంచి 31 వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ మంచి ఛాన్స్ను ఆసక్తి కలిగిన అభ్యర్థులు సద్వినియోగం చేసుకోవచ్చు. నోటిఫికేషన్ గురించి పూర్తి వివరాలు మీకోసం ప్రత్యేకంగా. పోస్టు లోకల్ బ్యాంక్ ఆఫీసర్, మొత్తం ఖాళీలు 400. విద్యార్హత ఉద్యోగాన్ని బట్టి సంబంధిత విభాగాల్లో ఏదైనా డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. వయసు ఉద్యోగానికి దరఖాస్తు చేసుకునే అభ్యర్థుల వయసు 20 నుంచి 30 ఏళ్ల మధ్య వయసు ఉండాలి. నిబంధనల ప్రకారం వయసు సడలింపు ఉంటుంది. ఓబీసీ 3 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ 5 సంవత్సరాలు, దివ్యాంగ అభ్యర్థులు 10 సంవత్సరాలు. వేతనం సెలెక్ట్ అయిన అభ్యర్థుల నెలకు 48,480 రూపాయల నుంచి 85,920 రూపాయల వరకు వేతనం ఉంటుంది. దరఖాస్తు ప్రక్రియ ఆన్లైన్. దరఖాస్తు గడువు 2025 మే 12 నుంచి 2025 మే 31 వరకు. దరఖాస్తు ఫీజు జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు 850 రూపాయలు, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి అభ్యర్థులు 175 రూపాయలు. ఎంపిక ప్రక్రియ రాత పరీక్ష, ఇంటర్వ్యూ, స్థానిక భాష పరీక్ష ఆధారంగా ఉద్యోగానికి సెలెక్ట్ చేస్తారు. నోటిఫికేషన్ పూర్తి సమాచారం కోసం అఫీషియల్ వెబ్సైట్ https://iob.in కెరియర్స్ను సందర్శించవచ్చు. అర్హత ఉండి ఆసక్తి కలిగిన వారు వెంటనే ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోండి. గడువు ముగిసేలోపు ఈ ఛాన్స్ మిస్ చేసుకోవద్దు.